ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati పనులు ప్రధాని మోడీ మే పర్యటన తర్వాత మరింత ఊపందుకోనున్నాయని సర్కార్ చెబుతోంది. ఇప్పటికే రాజధాని పనుల కేటాయింపు దాదాపు పూర్తయింది. ప్రధాని మోడీ పర్యటనలోపే ఐకానిక్ టవర్ల టెండర్లు కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. ఏపీ క్యాపిటల్ సిటీ Amaravati లోని నీరుకొండ గ్రామంలో మాజీ సీఎం, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎన్టీఆర్ విగ్రహంతో పాటు ఆయన స్మారకాన్ని కూడా అక్కడే నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేసేందుకు కన్సల్టెంట్లు ఆహ్వానిస్తూ Amaravati Development Corporation request for proposal జారీ చేసింది. ఆసక్తి ఉన్న సంస్థలు మే పద్నాలుగు లోపు తమ బిడ్స్ సమర్పించాల్సి ఉంటుందని ఈ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. రాజధాని Amaravati లో మాజీ సీఎం ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తామని గతంలోనే టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించి ఉన్న విషయం తెలిసిందే. ఇప్పుడు అందుకు అనుగుణంగానే ఎన్టీఆర్ విగ్రహంతో పాటు స్మారకం ఏర్పాటుకు డిపిఆర్ను సిద్ధం చేయించబోతున్నారు.